అవినీతి పనులను హక్కున చేర్చుకుంటున్నాయి. ఈ చట్టం ముసుగులో ఉన్న వాళ్ళని చీల్చి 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 చెండాడటానికి వస్తున్నాడు. కానీ ఈ కాలి పేరు వింటే శవ రాజకీయాలు మోసగళ్ళకి చెమటలు ముచ్చెమటలు పడతాయి. తన బాబా ఆశయాలకు కట్టుబడి కోటీశ్వరుల ఆస్తులను కొల్లగొడుతూ ప్రభుత్వాధికారుల గుండెల్లో సింహ స్వప్నం, సింహ స్వప్నం ఈ కాళీ.
హలో, ఎవరి పేరు చెప్తే పచ్చని చేలు భగ్గున మాడి మసైపోతాయో, ఎవరు వస్తున్నారంటే సినిమాల గుండెల్లో అలజడి మొదలవుతుందో, ఎవరు కను సైగ చేస్తే రౌడీలు గుండాలు అదిరి దద్దరిల్లిపోతారో అతడే అతడే వీరనాగు, కాలనాగు, కిరాతకుడు, అతి భయంకరుడు, బందిపోటు దాస్ కాళిదాస్.
కాళీ
ఎవరు మీరు?
మిస్టర్ సత్యమూర్తి, ఎవ్వరు పేరు చెబితే మీ గుండె లాగిపోతాయో, నీ అంతు చూడడానికి వచ్చిన హరివీర భయంకరుణ్ణి.
నీ అంతు చూడటానికి వచ్చిన
యుగంధర్,
భయంకర్!
ఈ ఎన్నో అక్రమాలు, దోపిడీలు, దొంగతనాలు, అవినీతికి అంకితమై న్యాయదేవత కళ్ళ గంతలు కట్టి అధర్మ దేవతకు అమ్ముడు పోయిన ఈ సత్యమూర్తి గాడి సర్వసాన్ని దోచేయండి.
ఏయ్, మా ఇంటికే వచ్చి మమ్మల్నే దౌర్జన్యం చేస్తున్నావు. నిజంగా నువ్వెవడురా?
నేనెవరో చెప్తే మీ గుండె పగిలి చస్తారు.
మీ పేరేమిటి?
ఎవరు పేరు చెబితే పోలీస్ తుపాకులు గుళ్ళు వర్షం కురుస్తాయో, ఎవరు వస్తున్నారంటే ప్రభుత్వ యంత్రాంగం దద్దరిల్లి దద్దరిల్లిపోతుందో, ఆ ఎదురులేని బ్రహ్మాస్త్రాన్ని, తిరుగులేని వజ్రాయుధాన్ని, ఆ భయంకర బందిపోటు కాళిదాస్ నేనే.
ఎంతకు మేము నీకు చేసిన ద్రోహం ఏమిటి?
మీరు ద్రోహం చేసింది నాకు కాదురా, నా బాబాకు.
ఎవరు మీ బాబా? ఎవరు? ఆయన పేరేమిటి?
అతని పేరు చెబితే మీ ఆయు అనంతవాయుల్లో కలిసిపోతుంది.
అంతటి మనగాడా, అతని పేరేమిటి?
పదిహేను సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని ముప్ప తిప్పలు పెడుతూ, మూడు చెరువులు నీళ్లు తాగిస్తూ, మీలాంటి అవినీతి పరుల గుండెల్లో బెప్పులి పులై నిలిచిన బందిపోటు రుద్రమరాయుడు. ఏమిరా పేరు చెప్పగానే అలా ఆగిపోయారేమి? నా బాబాకు మీరు చేసిన అన్యాయానికి ఈనాడు పగ తీర్చుకోవటానికి ఇక్కడికి వచ్చాను. యుగంధర్,
నేను చెప్పిన పని.
నేను చెప్పిన పని పూర్తి చేశారా?
మీరు చెప్పినట్టే ఆ సత్యమూర్తి సర్వస్వాన్ని దోచుకొని వచ్చాను.
అవును బాస్, అవును బాస్, ఎన్నో అక్రమాలు. అవును బాస్, యుగంధర్ భయంకర. అవును బాస్,
అవును బాస్, ఎన్నో అక్రమాలు చేసిన ఆ సంపాదనని దోసుకొని వచ్చాం.
ఎన్నో అక్రమాలు చేసి సంపాదించిన దోచుకొని వచ్చాం. దూకండి, మీరు దూకండి. బాయ్ కాదు బాయ్, చిన్న దూకండి.
ఇలాంటి మీ జీవితంలో ఎన్నో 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 జరుగుతాయి. వస్తా.
దేశ రాజకీయాలను స్వార్థ పరులను చీల్చి చెండాడటానికి వస్తున్నాడు. అగ్ని పర్వతాల పగపట్టిన సింహంలా చలరేగే పులి, చలరేగే నాగులా బెబ్బులి పులై వస్తున్నాడు, బెబ్బులి పులై వస్తున్నాడు. రుద్రమా రుద్రమా రుద్రమరాయుడు. ఓకే, ఆపండి ఆపండి. ఓకే, ఆఫ్ చేయి ఆఫ్ చేయి బాబు. కొంచెం డౌన్ చేయి డౌన్ చేయి. ఓకే ఓకే, కొంచెం ఆ బాబు ఆపు ఆపు, కొంచెం వెనక్కి, కొంచెం కొంచెం. Okay okay okay, stop stop stop. ఇంతకీ ఇతను ఎవరు అనుకుంటున్నారా? రుద్రమరాయుడు, రుద్రమరాయుడు. రుద్రమరాయుడు భార్యను బంధించి తన భార్య భార్య శీలాన్ని దోచుకున్న భగవాన్ చిన్నాలని అంతం చేయడానికి కంకణం కట్టుకున్న పంజా విప్పిన పెప్పులే పెప్పులే రుద్రమరాయుడు.
మేము కళ్ళు మేము కళ్ళగొట్టుకు వచ్చిన ధనం ఇదిగో బాబా.
అవును బాబా, ఆ దుర్మార్గుల సర్వస్వాన్ని కొల్ల కొట్టుకొచ్చాం
యుగంధర్, భయంకర్,
బాబా.
ఆ ధనాన్ని మన రహస్య స్థావరంలో భద్రంగా దాయండ్రా.
అలాగే బాబా.
వెళ్ళండి. కాళిదాస్,
బాబా,
నువ్వు వెళ్ళిన పని ఏమైంది?
నువ్వు చెప్పినట్లే బాబా, ఆ సత్యమూర్తి ఆ భగవాన్ తమ్ముడైన చిన్నాను చితక చితక బాది వాళ్ళ సర్వసాన్ని కొల్లగొట్టుకొచ్చాం బాబా.
శభాష్! ధనమున్నదన్న అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన వాళ్ళ సర్వసాన్ని కొల్లగొట్టకొచ్చావు. ఇప్పుడు వాళ్ళు ఈ బజారులో భిక్షమెత్తుకోవాలి.
కానీ ఆ భగవాన్ ఎస్పి ధర్మారావు అక్కడ లేరు.
అంటే వాళ్ళని ఇంకా మృత్యు దేవత వరించలేదన్నమాట. ఇంతకు వాడు ఎక్కడున్నాడో తెలుసుకొచ్చావా?
తెలుసుకున్నాను బాబా,
ఎక్కడున్నాడు?
వాడు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఆశ కలిగిందంట.
వాడు ఎమ్మెల్యే సీటు కోసం ఢిల్లీ వెళ్ళాడని తెలిసింది. రేపు మాపు వస్తాడని తెలిసింది బాబా.
కాళీ, వాడు రౌడీగా గూండాగా ఉన్ననాడే ఈ రాష్ట్ర ప్రజలు రక్త మాంసాలు పీల్చి పిప్పి చేశాడు రా. ఇప్పుడు వాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఈ దేశాన్ని పరాయి దేశాలకు అమ్మగలడు. వాడు ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా పట్టి బంధించి ప్రాణాలతో తెచ్చి నా ముందు పడే.
బాబా, అష్టదిక్పాలకులు అట్టు నిలిచిన అటు సూర్యుడు ఇటు పొడిసిన నింగి ఏకమైన నీ కాళిదాస్ ఆడిన మాట తప్పడు. నువ్వు చెప్పినట్లే ఆ భగవాను గాని బంధించి నీ పాదాల ముందు ఉంచుతాను బాబా.
కాళీ, నువ్వంతటి సమర్థుడు అని నాకు ముందే తెలుసు. అందుకే ఈ బాధ్యత నీకు అప్పగించుతున్నాను. అతి చాకచక్యముతో కర్తవ్యాన్ని నెరవేర్చి ఈ బాబాకి శిష్యుడు అనిపించుకోరా.
బాబా, నేనెవరో తెలియని పరిస్థితుల్లో నన్ను చారదీసి ఆదరించి పెంచి పెద్ద చేశావు. నీ రుణం ఎయ్యి ఎయ్యి జన్మలెత్తినా కానీ నేను తీర్చుకోలేను బాబా.
కాళీ, రుణాలు, అనుభ అభిమానాలు, అనుబంధాలు అనుకుంటూ కాలాన్ని వృధా చేయుట నాకిష్టం లేదు. ఆ భగవాన్ గారిని తెచ్చి వాడి శిరసను ఖండించి ఢిల్లీ ఎర్రకోట నా భవన ముఖ ద్వారానికి వేలాడదీసే వరకు నాకు నిద్ర పట్టదు.
బాబా, నేనొక్క విషయం అడుగుతాను, నిజం చెప్తారా?
నీకు కాక మరెవరికి చెప్తాను?
ఆ భగవానుపై నీకెందుకంత పగ, ప్రతీకారం?
కాళీ, ఆ విషయం గుర్తుకు వస్తే నా గుండెలో రగులుతున్న అగ్ని జ్వాలలు మహోజ్వాలలుగా మారి పగ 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 బండే మంటల్లో వాడిని ఆహుతి చేయాలని నా మనసు ఆరాట పడుతుందిరా.
అంతటి ప్రతీకారం రగలటానికి కారణమేమిటో తెలుసుకోవచ్చునా?
అరే, సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను. అంతవరకు ఆ విషయం గురించి నన్ను అడగవద్దు.
సరే బాబా, నీ మనసును కష్టపెట్టే విషయం నేను ఏమీ అడగను. ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటి బాబా?
ఆ భగవాన్ గాడు ఢిల్లీ నుండి ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టగానే వాడిని బంధించి మన రహస్య స్థావరానికి చేర్చడమే కర్తవ్యం.
బాబా, కర్తవ్యాన్ని నెరవేర్చుటకు కార్యసిద్ధుణ్ణై బయలుదేరుతున్నాను. నన్ను ఆశీర్వదించు బాబా.
పలనాటి బాలచంద్రుడు వారసత్వాన్ని నింపుకొని ఉత్తరంలో అభిమన్యుడిలో విరుచుకుపడి మబ్బులి గడపై పుట్టిన చంద్ర పాపారాయుడిలో శత్రువుల తలకి విజయ భేరి మ్రోగించి విజయాన్ని సాధించురా.
బాబా, నీ ఆశీర్వాద బలం నాకుంటే ఎంతటి ఎంతటి దుష్ట శక్తులైనా ఎదుర్కోగలను.
ధర్మ సంస్థాపనకాయలు బయలుదేరుతున్న నీకు ఎల్లప్పుడూ నా ఆశీర్వాద బలం ఉంటుంది.
యమ కింకరుడిలా వాళ్ళను ఎంటాడే బంధించి పలనాటి బాలచంద్రుడు నరసింహరాజు శిరస్సును ఖండించినట్టు ఆ భగవాను గాడి శిరస్సును ఖండించి నీ పాదాల ముందు ఉంచుతాను బాబా.
కానీ ఏమిటి నీ చేతికి గాయం?
హస్తం బాబా, నేను బ్యాంకి దోపిడీ చేసి వస్తుండగా ఆ ఇన్స్పెక్టర్ భరత్ కుమార్ నాకు అడ్డు తగిలాడు. అతన్ని ఎదుర్కొనే ప్రయత్నంలో ఈ చిన్న గాయమైంది.
ఏమిటి ఆ ఇన్స్పెక్టర్ గాడు నీకు అడ్డు తగిలాడు?
అంతేకాదు బాబా, బందిపోటు రుద్రమరాయుడు అతని అనుచరులైన యుగంధర్ భయంకర్లను బంధించి ప్రభుత్వానికి అప్పచెబుతానని శబ్దం శబ్దం చేశాడంట.
కానీ ఆ ఇన్స్పెక్టర్ గాడికి మనమేమిటో మన శక్తి ఏమిటో ఒక్కసారి ఒక్కసారి రుచి చూపించిరారా.
అలాగే బాబా, నువ్వు
కానీ యుగంధర్ని భయంకర్ని తోడుగా తీసుకువెళ్ళు.
బాబా ఓ అలాగే బాబా, నువ్వు చెప్పిన తర్వాత వాడు ఎక్కడ ఎక్కడున్నా మక్కెలు ఎరగదీసి తీసుకొస్తారు బాబా. వస్తా.
ఆనాడుతనమన్నదన్న అహంకారంతో మూసుకుపోయి రాజకీయ అండదండలతో మంది మార్బలంతో నన్ను ఒంటరి వాడిని చేసి నా ఇంటిపై దండెత్తి నన్ను ఒక బంధించి నా కళ్ళ ముందే నా భార్యను ఘోరమైన చిత్రహింసలు పెట్టి ఆమె ప్రాణాలు తీసిన మిమ్మల్ని ఆ నేరం నాపై మోపి మంది బందిపోటుగా ముద్రించిన మిమ్మల్ని అంతమొందించి నా భార్య ఆత్మకు శాంతి చేకూరుస్తాను. అంతవరకు నిద్రపోర్రా ఈ రుద్రమరాయుడు. మూసుకుపోయి రాజకీయ అండదండలతో మంది మార్బలంతో నన్ను ఒంటరి వాడిని చేసి నా ఇంటిపై దండెత్తి నన్ను ఒక బంధించి నా కళ్ళ ముందే నా భార్యను ఘోరమైన చిత్రహింసలు పెట్టి ఆమె ప్రాణాలు తీసిన మిమ్మల్ని ఆ నేరం నాపై మోపి మంది బందిపోటుగా ముద్రించిన మిమ్మల్ని అంతమొందించి నా భార్య ఆత్మకు శాంతి చేకూరుస్తాను. అంతవరకు నిద్రపోర్రా ఈ రుద్రమరాయుడు.